నటసింహం బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్లో నాలుగోసారి వచ్చిన మూవీ అఖండ టూ తాండవం ప్రపంచవ్యాప్తంగా ప్రివ్యూ రూపంలో రిలీజ్ అయింది. ఫ్యాన్స్తో పాటు బాలయ్యకి యాంటీ ఫ్యాన్స్ అటాక్ కూడా తక్కువే ఉండదు. అందుకే పాన్ ఇండియా ఆశలు పెట్టుకున్న బాలయ్యకి అఖండ టూ ఏ మాత్రం షాక్ ఇచ్చినా పండగ చేసుకునేందుకు ట్రోలింగ్ ఆటకు అంతా సిద్ధమయ్యారు. విచిత్రం ఏంటంటే వాళ్ళ ఆశల్ని ప్రివ్యూకి వస్తున్న రివ్యూలు ఆవిరి చేసినట్టే ఉన్నాయి. ప్రివ్యూలకు వస్తున్న రివ్యూలు రీసౌండ్ చేస్తున్నాయి. నార్త్లో మాత్రం మాస్ పూనకాలు పైసా వసూల్ అన్న మాట వినిపిస్తోంది. హిందీలో ఒక మూవీ వస్తోందంటే ప్రివ్యూ పడిన వెంటనే ఉమైర్ సింధు ప్రివ్యూ వచ్చేస్తుంది. అదే ఇప్పుడు అఖండ టూ రిజల్ట్ని తేలుస్తోందా? ఇంకా తెలుగు అండ్ అదర్ లాంగ్వేజెస్లో ప్రివ్యూకి వస్తున్న రివ్యూలు ఎలా ఉన్నాయి? బొమ్మ బ్లాక్ బస్టర్ అనుకోవాలా? ఏదైనా ట్విస్ట్ ఉందా? Take a look.
Akhanda two తాండవం ప్రివ్యూలు పడిపోయాయి. శుక్రవారం మాత్రం రెగ్యులర్ షోలు పడబోతున్నాయి. ఈలోపే అఖండ టూ టాక్ వచ్చేసింది. ప్రివ్యూలు వచ్చిన వెంటనే రివ్యూలు రీసౌండ్ చేస్తున్నాయి. ఆల్రెడీ సౌత్ నార్త్ అని తేడా లేకుండా సినిమా పడితే ప్రివ్యూ అయిన వెంటనే రివ్యూనిచ్చే Dubai based journalist Umar Sindhu Akhanda two movie పైసా వసూలు అన్నాడు. సింహ లెజెండ్ అఖండలానే అఖండ టూ కూడా బోయపాటి బాలయ్య కాంబినేషన్ ని సెన్సేషన్ కాంబినేషన్ అని ప్రూవ్ చేసిందని తేలుతోంది. టీజర్లు, ట్రైలర్లు, సాంగ్స్ పేలినట్టే సినిమా ఉందా? అసలు ప్రివ్యూలు పడ్డాక వచ్చిన రివ్యూలతో ఏం తేలుతుంది? ఒకసారి వాటి మీద ఫోకస్ చేసే ముందు ఇందులో సీనియర్ ఎన్టీఆర్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మహాశివుడిగా చూపించారన్న ప్రచారం జరిగింది. ఇక భక్త ప్రహ్లాదులతో పాటు హనుమంతుడు, శివతాండవం, క్షుద్ర పూజల తాంత్రికుడు, పాక్ చైనా కుతంత్రాలు ఇలా ఓవర్లోడ్ అయిన కంటెంట్ సరిగా సరిపోయిందా? బోయపాటి సీను తన స్క్రీన్ ప్లేతో నిజంగా జనాలను ఆకట్టుకున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానం ఆల్మోస్ట్ పాజిటివ్గానే వస్తుంది. నిజానికి ఈ సినిమాలో ఏమాత్రం అతి కనిపించినా బోయపాటిని వేసుకోవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. దీనికి తోడు సౌత్ సినిమా నార్త్లో డామినేట్ చేయటం నచ్చని బాలీవుడ్లో ఒక వర్గం కూడా పీఆర్తో విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉంది. కానీ వాళ్ళందరి అంచనాలకు షాకిస్తూ అఖండ టూ దుమ్ము దులుపుతోంది. బొమ్మ బ్లాక్ బస్టర్ అనేంతగా రివ్యూలు కూడా రీసౌండ్ చేస్తున్నాయి. గ్రాఫిక్స్ కి, బ్యాక్గ్రౌండ్ సౌండ్ కి, బాలయ్య నాగసాధు పాత్రకి జనం ఫిదా అయ్యారు. ఆది పినిశెట్టి పాత్ర కొంత అతిగా అనిపించినా కథలో కొట్టుకుపోవడంతో అఖండ టూకి టాక్ కిక్కిస్తోంది. కాకపోతే ఈ మూవీకి గ్రాఫిక్స్, ఫైట్లు, సంగీతం ఎంత కలిసి వచ్చినా బాలయ్య వేసిన పాత్రల్లో నాగసాధువే ఈ మూవీ మొత్తం భారాన్ని మోసినట్టు కనిపించిందన్న టాక్ కిక్కిస్తోంది. మొత్తంగా బాలయ్య అభిమానులకు ఈ మూవీ ఫుల్ మీల్స్ కాదు, అంతకు మించి అన్న టాకే ఇండస్ట్రీని షేక్ చేస్తోంది.